పరమ్ రుద్రా సూపర్ కంప్యూటర్లను ఆవిష్కరించిన ప్రధానమంత్రి. పేదల సాధికారతకు సైన్స్ దోహదపడాలన్న నరేంద్ర మోదీ. నెల రోజుల్లో ప్రజలకు డిజిటల్ హెల్త్ కార్డులు అందజేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. విద్య, ఆరోగ్యానికి తమ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యం ఇస్తుందని వెల్లడి. నేడు తెలంగాణ ఉద్యమ నేత కొండా బాపూజీ జయంతి. రాజీలేని పోరాటానికి ఆదర్శప్రాయుడని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాళి. అసంఘటిత రంగ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త. రోజువారీ కనీస వేతనం 1,035 రూపాయలకు పెంపు. నేటి నుంచి ఎంబీబీఎస్ వెబ్ ఆప్షన్లు 29వ తేదీ సాయంత్రం వరకు చివరి అవకాశం. హైడ్రా కూల్చివేతలపై ముఖ్యమంత్రికి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. పేదల ఆందోళన, మనోవేదనను పట్టించుకోవటం లేదని విమర్శ. బలహీనపడిన అల్పపీడనం. నేడు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు.